అండి, అందరికీ నమస్తే. బబ్బుకు సంబంధించిన వీడియో ఒకటైతే మనం ఆల్రెడీ పోస్ట్ చేసినాం కదా. అయితే ఏంటంటే బబ్బు వాళ్ళ మదర్ నిన్న సాయంత్రం అయితే ఒక వీడియో పోస్ట్ చేసారు వాళ్ళు. అయితే ఏం చేసిర్రు అని అంటే పోస్టింగ్ చూస్తే మనకే అనిపిస్తుంది అన్నట్టు, అరే పాపం రా అయితే అనిపిస్తుంది ఎవరికైనా. అంటే తండ్రి చనిపోయిండు అప్పుడు అబ్బాయి తండ్రి, అండ్ ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు, ఈ అబ్బాయి ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో ఇలా నేను ఎట్లా పెంచాలి, కానీ మా ఆయన చావుకి కారణం ఈ naaanvesh అనే పర్సనే అని చెప్పేసి అయితే ఆమె ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అంటే మాట్లాడుతుంది ఇంకా, నువ్వు ఫోక్సో చట్టం గురించి మాట్లాడడం తప్పు, అంటే పిల్లల గురించి ఫోక్సో అని చెప్పేసి నువ్వు ఎందుకు మాట్లాడినావు అని చెప్పేసి ఆమె క్వశ్చన్ చేస్తుంది naaanvesh. మరి రెస్పాండ్ అవుతున్నా లేదా అనేది మనం చూద్దాం. అయితే ఏంటంటే బెట్టింగ్ యాప్స్ని అయితే వీళ్ళు బీభత్సంగా ప్రమోట్ చేసిర్రు. డైలీ ఒక వీడియోతో పాటు బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం అయితే మనం చూసినాం. కొంతమంది ఏంటంటే వారానికి ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తే అందులో వాళ్ళు ఆ బెట్టింగ్ యాప్ గురించి ప్రమోట్ చేయడం ఇలాంటివి జరుగుతాయి. కానీ వీళ్ళు మాత్రం డైలీ అప్డేట్ చేయడం వల్ల చెప్పాలంటే అసలు కోట్లు సంపాదించారు వీళ్ళు. ఈ ఎవరైతే ఈ టీం హెడ్ ఉన్నారో ఇమ్రాన్ అనే వ్యక్తి, ఆయన కోట్లు సంపాదించిండు అండ్ హోటల్ పెట్టుకున్నాడు దుబాయ్లో. అక్కడ నుంచి ఇక్కడ ఈజీగా పోయి రాగలుగుతున్నాడు. లాక్డౌన్ ముందు ఈయన పరిస్థితి అట్లా అట్లా లేదు, అసలు చాలా దీనమైన స్థితిలో ఉండే ఇతని పరిస్థితి, అంటే ఆ లైఫ్ స్టైల్ అనేది. సో ఈ ఛానల్ క్లిక్ అయిన తర్వాత ఆయన లైఫ్ స్టైల్ మారిపోయింది, బబ్బుది కూడా లైఫ్ స్టైల్ అయితే మారింది. అంటే బబ్బు వల్లనే నిజం చెప్పాలంటే ఇమ్రాన్ ఖాన్ అయితే బాగా సంపాదించిండు, ఎదిగిండని మనం చెప్పవచ్చు. అయితే ఏంటంటే ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి వీడియో అలా ఫాదర్ ఎట్లా చనిపోయిండు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే చాలామంది అడుగుతున్నారంట ఎలా చనిపోయిండు ఏంది అని చెప్పేసి ఇంకొక రకంగా ఇంకో రకంగా పోర్ట్రేట్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నా, మా నాన్న చనిపోవడానికి కారణం ఈయననే. అంటే చిన్నపిల్లలు ఇలాంటివి యాక్టింగ్ చేయడం వల్ల ఫోక్సో చట్టం కింద కేసు బుక్ అయితే లోపలికి వేయాల్సింది పిల్లలని అని చెప్పి మాట్లాడిందంట naaanvesh. సో అది ఆమె ఏడ్చుకుంటూ మాట్లాడింది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ తండ్రి ఎవరైతే ఉన్నారో ఈయన అందరూ క్వశ్చన్ చేయడం వల్ల, అంటే వీళ్ళ మీద బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసారు కదా, వీళ్ళ మీద జైలు పోతారు, వీళ్ళ మీద కేసులు బుక్ అయితే ఇంకా బయటకు రారు అని చెప్పేసి రకరకాలుగా వీళ్ళ తండ్రిని అయితే అన్నారంట. అనడం వల్ల ఆయన బాగా ఆలోచించి డిప్రెషన్లోకి పోయి బ్రెయిన్ డెడ్ అయి చనిపోవడం జరిగిందంట. ఆయన మెయిన్గా బ్రెయిన్ డెడ్ అయి చనిపోయిందంట. సో క్లారిటీ అయితే ఆమె ఇచ్చింది. సో ఈయన ఇలా చనిపోయారు, నేను ఇంత నా ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఎలా నేను పోషించాలి, ఎలా నేను బతకాలి, బబ్బు చేస్తేనే అలాంటి షూట్స్ చేస్తేనే మా ఇల్లు గడుస్తుంది, కానీ ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు, నువ్వు విదేశాల్లో ఉంటున్నావు కదా, బికినీలు వేసుకున్న అమ్మాయిలతో తిరుగుతున్నావు కదా, తప్పు కాదా అని చెప్పేసి మాట్లాడుతుంది. అయితే ఏంటంటే ఆమె మాట్లాడడంలో న్యాయం ఉంది, లేదని కాదు. అయితే ఏంటంటే ఇక్కడ వీళ్ళు చేసిన ఏదైతే bettingpramotion ఉందో అది మాత్రమే తప్పు. వాళ్ళ వీడియోస్ గురించి ఎవరేం మాట్లాడలే, అవి నాలెడ్జబులా లేకపోతే ఏదో టైంపాస్ చూస్తున్నారా అనేది పక్కన పెడితే బెట్టింగ్ యాప్స్ని ఎక్కువగా ప్రమోట్ చేసింది వీళ్ళ టీం. వీళ్ళకి మొత్తం వచ్చేసి నాలుగైదు ఛానళ్ళు ఉంటాయి పరేషాన్ బాయ్స్కి. సో వీళ్ళలో ప్రతి ఛానల్లో ఏదో ఒకటి అయితే అప్డేట్ అవుతూ ఉంటాయి. వాళ్ళకి ఒక ఒక యాడ్ ప్రమోషన్ చేస్తే ఈజీగా వాళ్ళకి ఐదు లక్షలు పది లక్షలు కూడా ఇస్తారు. సో అట్లా ఎర్న్ చేసిర్రు వీళ్ళు. కానీ దీనివల్ల ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలు చచ్చిపోయారు చెప్పండి మీరే. ఇప్పుడు వాళ్ళ లింకుని వాళ్ళు చెప్పిన తర్వాత నిజమేనేమో డబ్బులు వస్తాయేమో అని చెప్పేసి దాన్ని డౌన్లోడ్ చేసుకొని ప్లే చేసి ఆడి వంద పోతే వెయ్యి, వెయ్యి పోతే రెండు వేలు, ఐదు వేలు, ఐదు వేలు రాబట్టుకోవాలని లక్ష, అట్లా రైలు కట్ట మీద ఇప్పటికీ కూడా రైలు పట్టాల మీద తలబెట్టి చచ్చిపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు చెప్పండి మీరు? సరే, మీ ఇంట్లో మీ తండ్రి, ఇప్పుడు ఈ బాబు తండ్రి చనిపోయాడు, అందరికీ ఒక రకంగా బాధనే ఉంది. మీరు ధైర్యం చెప్పాలి ఆ టైంలో, అంటే బాగా ఆలోచించి బ్రెయిన్ క్లాట్ అయింది, చనిపోయిండు, దీనికి కారణం మీరే అంటే బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లా ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ గురించి ఎవరో ఒకరు మాట్లాడితేనే కదా అవి స్టాప్ అవుతాయి. ఎంతోమంది పిల్లలు ఈరోజు సూసైడ్లు చేసుకొని చచ్చిపోతూ ఉన్నారు. ఆఖరికి సజ్జనార్ గారే డైరెక్ట్గా అసలు యాక్షన్ తీసుకుంటుండ్రు వీళ్ళందరి మీద. ఎవరెవరైతే ఇలాంటివి చేశారో వాళ్ళందరికీ నోటీసులు పంపిస్తున్నారు. మరి సింపుల్గా అట్లా అంటే ఎట్లా మరి? మీరే చెప్పాలమ్మా. మరి ఇంకొకటి, సరే మీరు బ్రతకడానికి ఆ వీడియోస్ కంటెంట్ చేస్తున్నారో అవన్నీ అవన్నిటి గురించి అడగట్లేదు, కానీ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు క్షమాపణలు చెప్పాలి. ఆ లక్షల కోట్లు ఎన్ని సంపాదించారు, ఎన్ని కోట్లు సంపాదించారో అవన్నీ గవర్నమెంట్ తీసుకొని ఎవరైతే లాస్ అయ్యారో వాళ్ళకన్నా అందజేయాలి. ఇది నాకు తెలిసినంతవరకు అయితే అది చేస్తేనే ది మంచి అన్నట్టు. ఇంకా సో ఇప్పుడు చూసుకుంటే కనుక పరేషాన్ బాయ్స్లో ఇప్పుడు వీడియోస్ అయితే రావట్లేదు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటిది అనేది ప్రజెంట్ వాళ్ళు ఉన్న ప్లేస్లో కూడా లేరు అసలు వాళ్ళు. మరి ఎక్కడ ఉన్నారు ఏంటిది అనేది మాత్రం చూడాలి. మరి అతను ఇమ్రాన్ ఖాన్ ఎప్పుడు వస్తున్నాడు ఏంది అనేది ఇంకా క్లారిటీ లేదు. అసలు ఇక్కడ ఉన్నాడా లేదనేది లేదు. అందరైతే దుబాయ్లో ఉన్నాడని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే కనుక వీళ్ళు ఏం చేయబోతున్నారు నెక్స్ట్ అనేది చూడాలి. మరి కేసులు బుక్ ఒకటి మాత్రం నిజం అబ్బా, ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళు ఏదో కేసులు బుక్ నా మాత్రంగా బుక్ చేస్తే మాత్రం కుదరదు. ఎవరైతే బుక్ చేసిరో, ఎవరి మీద అయితే కేసులు బుక్ చేసిరో వాళ్ళు కోర్టుల చుట్టూ కూడా తిప్పాల్సిందే. ఎందుకు అంటే ఎంతోమంది సూసైడ్ చేసుకొని చచ్చిపోతున్నారు, రోజు ఎవరో ఒకరు చచ్చిపోతున్నారు. ఆ పేపర్లో వస్తూనే ఉన్నాయి, నేను చూస్తూనే ఉన్నా. ఎప్పటి నుంచో వీటి గురించి మాట్లాడదాం అనుకున్నాను, మాట్లాడలేకపోతున్నా. నేను కూడా సరే ఏందబ్బా ఈ లింక్ అని చెప్పేసి చూసినా, కానీ చాలా పెద్ద ఫ్రాడ్. ఈ కొన్ని ఉంటాయి అన్నట్టు కొన్ని గేమ్స్కి సంబంధించినవి, కలర్ ట్రేడింగ్ ఇలాంటి సంథింగ్ కొన్ని గేమ్స్ ఉన్నాయి కదా, కనీసం అవి విత్డ్రాలు కూడా కావు. పొరపాటున నువ్వు ఐదు వేలు దాంట్లోకి పదివేలు వేసుకున్నావు, ఆడినావు, నీకు ఒక పదివేలు వచ్చినట్టు చూపిస్తుంది, ఇరవై వేలు వచ్చినట్టు చూపిస్తుంది, కానీ దాన్ని విత్డ్రాలు కూడా నువ్వు చెయ్యలేవు. అంత డేంజర్గా ఉంటాయి అవి గేమ్స్. సో అలాంటి యాప్స్ని ప్రమోట్ చేసారు వీళ్ళు, ఇల్లీగల్ యాప్స్ మొత్తం అవి. కొన్ని మాత్రమే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, అవి కూడా లిమిట్లోనే ఉంటుంది. సో ఏంటంటే అవి కూడా ఆడకండి అసలు. ఏవే కానీ ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించిన ఆడి పైకి వచ్చినోడు ఎవడు లేడు కదా. సో ఈ జూదం అనే దాని జోలికి పోకుండా మన పని మనం చేసుకొని ఏదో విధంగా పైకి రావడానికి ట్రై చేయండి. సో వీళ్ళ వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు కంటెంట్ ఏం నచ్చిందో తెలియదు, మరి మీకు దాంట్లో ఏం ఏం నచ్చి గంటలు గంటలు వీడియోలు చూస్తున్నారో మీకే తెలవాలి. సో మీరు చూడడం వల్ల వాళ్ళు మాత్రం కోటీశ్వరులు అయిపోతున్నారు, మీరు మాత్రం బికారీ అయిపోతున్నారు. ఇది మాత్రం నిజం. కంటెంట్ ఉన్న ఛానల్స్ చూడండి, నాలెడ్జ్ పెంచుకోవడానికి కానీ సొసైటీలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి అలాంటి కంటెంట్లు ఉంటే చూడండి. అంతేగాని ఇలాంటి చెప్పాలంటే ఇంకా చిల్లర వీడియోస్ అనొచ్చు వీటిని. ఇంకా అలాంటి చూడడం వల్ల మీ టైం బొక్క తప్ప ఏమీ ఉండదు, మీ డేటా బొక్క, అవునా కాదా? సో ఇది ఫ్రెండ్స్, బబ్బు వాళ్ళ మదర్ అయితే బాధపడ్డారు. సో ఏంటంటే వాళ్ళ తండ్రి చనిపోయినందుకు మనం కూడా బాధనే, ఎవరికైనా బాధనే ఉంటుంది. కానీ ఒక తప్పు జరిగిపోయింది కదా. ఇప్పుడు వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల కొన్ని ఫ్యామిలీస్ డిస్ట్రాయ్ అయిపోయినాయి, చనిపోయారు. మరి వాళ్ళకేం సమాధానం చెప్తారు? మీ ఇంట్లో ఇప్పుడు మీ మీ నా ఇప్పుడు ఈ అబ్బాయి తండ్రి ఉన్నాడు, మరి అందరూ క్వశ్చన్ చేస్తారు కదా, మీ అబ్బాయి వల్లనే ఇలాంటి ప్రమోట్ యాప్స్ ప్రమోట్ చేసిరంట, చనిపోతురంట, కేసులు బుక్ చేస్తారంట అని చెప్పి కదా. సో ఇలాంటివి చేయకండి, మీ తల్లిదండ్రులకి తలనొప్పి తేకండి. ఇక్కడ అంటే ఏదో జరిగింది, ఇప్పుడు ఆయనకి హెల్త్ పాడైపోయి బ్రెయిన్ డెడ్ అయిందని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళు. సో ఇంకా ఎవరైనా సరే ప్రమోట్ చేసేట వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఆలోచించండి. ఇట్లాంటి ప్రమోట్ చేసి నెత్తి మీద తెచ్చి పెట్టుకోకండి. అలా వచ్చిన పైసా కూడా మీకు ఉండదు, డెఫినెట్గా ఉండదు. ఏదో ఒక రోజు మీకు ఏదో ఒకటి జరుగుతుంది, ఆ పైసాని తీసుకొని దానికే పెట్టాలి తప్ప మీరు దాన్ని తృప్తిగా తినలేరు. కష్టపడిందే తృప్తిగా తినగలుగుతారు, అంతేగాని ఏదో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినాం చీటింగ్ చేసినట్టే. మీరు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినట్టే మీరు మోసం చేస్తున్నట్టే, మిమ్మల్ని నమ్మి వచ్చిన సబ్స్క్రైబర్ని చీటింగ్ చేసినట్టే. మిమ్మల్ని నమ్మి వాడు ఇన్స్టాలేషన్ చేసుకుంటున్న దాన్ని మిమ్మల్ని నమ్మి లక్షల రూపాయలు పోగొడుతున్నాడు. తర్వాత మిమ్మల్ని పచ్చి బూతులు తిట్టుకుంటాడు, దొరికితే ఇలా ఏదో ఒకటి చేయాలని కూడా అనుకుంటాడు. అది చేయలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు. రోజు న్యూస్ పేపర్ ఎవరైతే చూస్తున్నారో ఒకసారి మీరే అబ్జర్వ్ చేయండి, నేను చెప్పింది కరెక్టా కాదా అని. సరే, వీళ్ళ బాధ వీళ్ళ పక్కన పెడదాం. ఇలాగ ఇంకెంతో మంది ఉన్నారు. ఇప్పుడు పరేషాన్ బాయ్స్ బబ్బే బబ్బులు బబ్బు కాదు, ఇంకా వేరే వాళ్ళు కూడా కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. సో మీరేమనిపిస్తుంది మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. కానీ ఇలాంటి వాటికి మాత్రం దూరంగా ఉండండి. ముఖ్యంగా యువ యువకులు ముఖ్యంగా వాళ్ళు దూరంగా ఉండాలి. ఈ టెన్త్ ఇంటర్ డిగ్రీ చదివే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాటికి ఆకర్షణకు గురయ్యారు అంటే మీ జీవితం కల్లాస్ అవుతుంది. తల్లిదండ్రులు ముఖ్యంగా ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారో వాళ్ళు సర్ది చెప్పండి. అలాంటి పిల్లలు ఎవరైనా మీ పక్కన ఆడుతున్నా కూడా వాళ్ళకి బుద్ధి చెప్పండి, ఆడకుండా చూడండి ఫస్ట్. అరే తప్పురా అని చెప్పండి. అట్లా ఎవడు కోటీశ్వరుడు కాడు, ఎవడు సాధించడు. ఓకేనా? సో ఇదే అండి, మీరు ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ బబ్ల గురించి ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కూడా కామెంట్ చేయొచ్చు. జై హింద్.